Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. అన్నదాత సుఖీభవ పథకంతో వ్యవసాయానికి పెట్టుబడి సహాయంగా రైతులను ఆర్థికంగా ఆదుకోవడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని టీడీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రైతులతో అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం రైతులకు ఏడాదికి మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు అందజేస్తూ రైతులకు ఆర్థికంగా ఆదుకుంటుందని ఆయన చెప్పారు.
పెట్టి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఇన్స్టాల్మెంట్, ఇప్పుడు మళ్ళీ ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మోడీ గారు రెండు వేలు. మళ్ళీ మూడో ఇన్స్టాల్మెంట్ కూడా వస్తుంది. మనము నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వము, మోడీ గారు రెండు వేలు, అంటే మనం ఇరవై వేల రూపాయలు, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వము, ఆరు వేల రూపాయలు మోడీ గారి నాయకత్వంలో సంవత్సరానికి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట చెప్పినాం. ఆ మాట ప్రకారం ఈ రోజు మోడీ గారు కోయంబత్తూరు నుంచి ఈ పథకము ప్రారంభిస్తా ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు కమలాపురం కడప జిల్లా నుంచి ప్రారంభిస్తా ఉన్నారు. మనము పీలేరు నియోజకవర్గంలో కూడా ముప్పై ఎనిమిది వేల మందికి డబ్బు ఇస్తున్నాం. ఈ రోజు ఇరవై ఐదు కోట్ల తొంభై లక్షలు మన పీలేరు కాన్స్టిట్యున్సీ మటుకే, ఈ ఈ రోజు మటుకే. ముందు ఇచ్చిన ఇన్స్టాల్మెంట్ అది ఒక ఇరవై ఐదు కోట్లు, ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల తొంభై లక్షలు. మళ్ళా ఒక మూడు నెలలకు మళ్ళా ఇంకో ఇన్స్టాల్మెంట్ ఉంది, అది మళ్ళా ఇరవై ఇరవై ఐదు కోట్లు. అంటే డెబ్బై ఐదు కోట్లు ఈ రోజు ఉత్త రైతులకు ఒక పీలేరు నియోజకవర్గంలో.